ఇక మీనా కిచెన్లో ఉంటే అప్పుడే శృతి వచ్చి, మీనా కొంచెం ఏమనుకోకపోతే నాకు కొంచెం టీ పెట్టిస్తావా అని శృతి అడగగానే, అయ్యో ఇందులో అనుకోవడానికి ఏముంది శృతి, పెట్టిస్తానుండు అని మీనా టీ పెడుతుంటే అప్పుడే ఇంకా రోహిణి కూడా వచ్చి, మీనా నాకు కూడా కొంచెం టీ పెట్టవా అని రోహిణి అడుగుతుంది. పెడతాను అని ఇంకా టీ పెడుతుంది మీనా. ఇక శృతి, అవును ఇదేదో బాగుంది మనకి, లేట్ నైట్గా టీ తాగడానికి కిచెన్ మనకి చాలా బాగుంది అని శృతి అంటుంది. అవును, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అయితే అత్తయ్య మావయ్య ఇక్కడే ఉంటారు హాల్లో, మనం కూర్చోడానికైనా టైం ఉండాలి. ఇద్దరం బయటికి వెళ్ళి జాబ్ చేసుకుని వస్తాం, మీనా అయితే ఇంట్లో ఉంటుంది, మనకి కుదరదు కదా అని రోహిణి అంటుంది. మీనా ఇంట్లో ఉండి కూడా పూలమ్మి సంపాదిస్తుంది, పైగా బాలుకి కారు కూడా కొనిచ్చింది. She so great. అలాగే మనోజ్కి నువ్వేమీ కొనిపెట్టలేదు కదా. సర్లే శృతి, అదంతా వదిలే, నువ్వు రావేమో అని భయపడ్డాను శృతి. అవును, అసలు అత్తగారింటికి నువ్వు రానే రావనుకున్నాను అని రోహిణి అంటుంటే, నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నేను రానని నువ్వు చాలా బాగా ఫిక్స్ అయిపోయినట్టున్నావు, నేను రాకూడదని కోరుకున్నావా ఏంటి రోహిణి? అది కాదు, బాలు అందరి ముందు కొట్టి మీ నాన్నని ఇన్సల్ట్ చేశాడు కదా, వాళ్ళు పంపరనుకున్నాను, నువ్వు కూడా రావనుకున్నాను, పాపం నువ్వు అనుకున్నట్టు జరగలేదే అని శృతి అంటుంది. అయితే బాలు మీ ఇంటికి వచ్చి అందరికీ సారీ చెప్పుంటాడు. ఆయన చచ్చినా సారీ చెప్పరు. సారీ చెప్తే నేను దొంగనని ఒప్పుకున్నట్టే కదా ఆయన. అంటే శృతి వాళ్ళ నాన్నే వచ్చి నీకు సారీ చెప్పినట్టు చెప్పాల్సినట్టు మాట్లాడుతున్నావేంటి మీనా అని రోహిణి అడుగుతుంది. నేను అలా ఎప్పటికీ అనను రోహిణి. అయినా రోహిణి, మా నాన్న ఒకవేళ సారీ చెప్పినా తప్పులేదు, ఎందుకంటే మీనాని దొంగ అనడం మా నాన్న చేసిన తప్పే కదా. అంటే మీ నాన్నని బాలు కొట్టడం కూడా తప్పు కాదంటున్నావా శృతి? తప్పు ఇద్దరి వైపు ఉంది రోహిణి. రోహిణి, శృతికి మా ఆయన మీద కోపం లేకపోయినా నువ్వే కోపం పుట్టించేలా ఉన్నావేంటి అని మీనా అడుగుతుంది. అవును, మీనా కోసం బాలు కోపం తెచ్చుకున్నాడు, అది నాకు నచ్చింది. పైగా రవి వర్కర్స్ రూమ్లో ఉంటున్నాడు, అది కూడా నాకు చాలా బాధ కలిగించింది. సో రవి కోసం నేను చాలా తొందరగా రియలైజ్ అయ్యాను. వైఫ్ అండ్ హస్బెండ్ అన్నాక అలా కలిసిపోవాలి కదా, అప్పుడప్పుడు గొడవలు వస్తూ ఉంటాయి అని శృతి అంటుంది. అవును, బాలు మీనా గొడవలు చూస్తే వీళ్ళు కోర్టుకు కూడా వెళ్తారేమో అనిపిస్తుంది. ఏంటి రోహిణి ఏం మాట్లాడుతున్నావు, కోర్టుకు వెళ్ళే పెద్ద గొడవలు మా మధ్యలో ఏం జరిగాయి అని మీనా అడుగుతుంటే, అవును హస్బెండ్ అండ్ వైఫ్ గొడవ పడకుండా ఈ లోకంలో ఉంటారా? అయినా హస్బెండ్ ఏమైపోతే నాకెందుకు అనే వైఫ్ మాత్రమే అలా ఉంటుంది, వాళ్ళకే గొడవలు అవ్వవు అని చెప్పి శృతి అంటుంది రోహిణిని చూసి. సరిగ్గా చెప్పావు శృతి, రోహిణి వాళ్ళ ఆయన ఇద్దరు గొడవ పడరు. వాళ్ళ ఆయన ఏ ఉద్యోగం చేయకపోయినా రోహిణి అసలు ఏమనదు. రోహిణి ఏకంగా పార్లర్ అమ్మేసినా వాళ్ళ ఆయన ఏమీ అనడు. రోహిణి వాళ్ళ ఆయన కెనడా వెళ్తే ఏంటి వెళ్ళకపోతే ఏంటి అనుకోబట్టే కదా వాళ్ళ ఆయన పాపం గుడి దగ్గరికి వెళ్ళి అడుక్కున్నాడు. ఏంటి మీనా నువ్వు మాట్లాడేది నిజంగానా అని శృతి అడుగుతుంది. ఏంటి నిజంగానే మనోజ్ అడుక్కుంటున్నాడా అని శృతి అడుగుతుంటే అది కాదు అని రోహిణి అంటుంది. నేనే కదా ముందు చూశాను గుళ్ళో, సో నేనే చెప్తాను. ఏం లేదు శృతి, నేను గుడికి వెళ్ళినప్పుడు వీళ్ళ ఆయన మాస్పైన చొక్కా వేసుకుని, అది కూడా కంపు కొట్టేది వేసుకుని బిచ్చగాళ్ళ మధ్యలో కూర్చుని బొచ్చు పట్టుకుని మరీ అడుక్కుంటున్నాడు.
చీ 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 అని శృతి అంటుంది. అవును శృతి, మళ్ళీ మా ఆయన్ని పిలిపించి ఫోన్ చేసి రమ్మని చెప్పి మనోజ్ని కారులో ఎక్కించుకుని ఇంటికి తీసుకువచ్చాం. ఎందుకు అలా చేశారని అడిగితే కెనడా వెళ్ళడానికి ఇలా అడుక్కోవాలని చెప్పేసి ఎవరో స్వామీజీ చెప్పారంట అని శృ శృతికి చెప్తుంది మీనా. ఏంటి అడుక్కున్న డబ్బులతో కెనడా వెళ్తారా ఏంటి కొంప తీసి అని చెప్పి శృతి అంటుంది. చెప్పాను కదా శృతి, ఒకరోజు అడుక్కుంటే కెనడా వెళ్ళొచ్చని చెప్పారంట ఒక స్వామీజీ అని రోహిణి అంటుంది. ఏంటి సో ఫన్నీ, ఏంటిది ఒకరోజు అడుక్కుంటే కెనడా వెళ్ళిపోతారా ఏంటి అని చెప్పేసి శృతి అంటుంది. అయినా మా ఆయన కారు అమ్మేసినా ఆటో నడుపుకున్నారు, ఖాళీగా ఏం కూర్చోలేదు కదా, అందుకనే నేను కారు కొనిపెట్టాను. రోహిణి కూడా వాళ్ళ నాన్నని అడిగి ఆ డబ్బే తెప్పిస్తే పోయేది పాపం. అవును అప్పుడు అడుక్కునేవాడు కాదు కదా పాపం, ఛీ ఎవరైనా చూస్తే అంత సిల్లీగా ఉంటుంది అని చెప్పి శృతి అంటుంది. రోహిణి, ఇంకొకసారి మీనాని ఎప్పుడు తక్కువ చేసి మాట్లాడకు, తన దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. అంతెందుకు, నేను ఇంటికి రావడానికి ఎందుకు ఎవరు కారణం అనుకుంటున్నావు? మీనానే కారణం. అయినా బాలో మీనా గొడవ పడితే తొందరగా కలిసిపోతారు. అది కూడా నేను వాళ్ళని చూసి నేర్చుకున్నాను. అది నేర్చుకుంటే పర్లేదు, కానీ ఎలా గొడవ పడాలో వాళ్ళని చూసి నేర్చుకుంటే మాత్రం బాగోదు అని చెప్పి కోపంతో రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సంజు మౌనిక ఇంటికి వెళ్ళిపోయాక ఇంకా మౌనిక అయితే మంచినీళ్ళు తాగుతారా అని చెప్పి అడుగుతుంది సంజుని. ఏంటి నీకు మాత్రం చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు, అక్కడ మీ వాళ్ళందరినీ చూసి చాలా ఆనందపడినట్టున్నావు అని సంజు అడుగుతాడు. ఆనందంగా ఉండమని చెప్పింది మీరే కదండి, మీరు చెప్పినట్టు చాలా సంతోషంగా ఉన్నాను అంతే. ఇంకా సంజు కోపంతో పూలకుండి విసిరేసి సోఫాను తంతుంటే అయ్యయ్యో ఏం చేస్తున్నారండి అని మౌనిక అడుగుతుంది. నాకేం కాలేదులే అని సంజు అంటే, అయ్యయ్యో అది కాదండి సోఫాకి ఏమన్నా అయిందా అని అడుగుతున్నాను అని మౌనిక అంటుంది. ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకండి, చెడవకురా చెడేవు అని సామెత ఉంది కదండి. మనం ఒకరిని బాధ పెట్టాలని చూస్తే మనమే బాధపడతాము. అందుకని జరిగిందే జరిగిపోయింది, అంతా వదిలేసి మర్చిపోండి, చాలా హ్యాపీగా ఉండండి. ఎందుకు వాళ్ళు బాధపడితే మీరు చూసి నవ్వుదామని ఆశిస్తున్నారు? మీరు హ్యాపీగానే ఉండాలని నేను కోరుకుంటాను, కానీ ఎదుటి వాళ్ళు దుఃఖంలో మీరు సంతోషం వెతుక్కుంటారంటే అది కాదు అని చెప్పి మౌనిక అంటుంటే నువ్వు నోరు మూస్తావా అని సంజు అంటాడు. అదిగో ఈ కోపమే వద్దని చెప్తున్నాను, నా మాట విని కొంచెం కోపాన్ని వదిలేయండి. ఆపుతావా? ఆపమని చెప్తుంటే ఇంకా చెప్తూనే ఉంటావు. అయినా నీతో చెప్పించుకోవడానికి నేను నిన్ను పెళ్లి చేసుకోలేదు, నేను చెప్పినట్టు నువ్వు పడుండాలని చేసుకున్నాను. ఇందాకేమన్నావు? నేను సంతోషంగా ఉండమన్నాను కాబట్టి నువ్వు సంతోషంగా ఉన్నావా? రేపు మేము బాలు అనేది ఏదో చేస్తాను, అప్పుడు నువ్వు సంతోషంగా ఉండమంటే నువ్వు సంతోషంగా ఉంటావా అని సంజు అడగగానే మౌనిక అయితే షాక్తో అలా చూస్తూ ఉంటుంది. చెప్పవే చెప్పు, అప్పుడు నువ్వు సంతోషంగా ఉంటావా? మీకు మంచి చెప్తుంటే ఎందుకు అర్థం కావట్లేదు, కాస్త మనిషిలా ఆలోచించండి. ఏంటి ఏం మాట్లాడుతున్నావే అని సంజు ఇంకా మౌనికనైతే కొడతాడు. నేను మాట్లాడేటప్పుడు నోరు లేచిందంటే నీకు ఇలా పడతానే ఉంటాయి, ఇంకెక్కడ పడితే అక్కడ నేను కొడతానే ఉంటాను. నువ్వు మా ఈ హింసను తట్టుకోలేక నువ్వు పుట్టింటికి వెళ్ళిపోవాలి. నువ్వు ఏడుస్తుంటే వాళ్ళు నిన్ను చూసి వాళ్ళు కూడా ఏడుస్తుంటే నేను అప్పుడు సంతోషంగా ఫీల్ అవుతాను. నీకు ముందే చెప్పాను, నీ అందాన్ని చూసి మోసపడి పెళ్లి చేసుకోలేదు నేను, నిన్ను బాధ పెట్టడానికి నేను పెళ్లి చేసుకున్నాను.
నువ్వు ఇలా బాధలు పడుతున్నావని తెలిసి మీ నాన్న హెల్త్ బాగోక చనిపోవాలి. అప్పుడు కూడా నువ్వు నేను చెప్పిన మాట వింటూ సంతోషంగా ఉండాలి. భర్త మాటను జవదాటని భార్యవి కదా, గుర్తుపెట్టుకో బాగా. నేను నవ్వమంటే నవ్వాలి, ఏడవమంటే ఏడవాలి, గుర్తుపెట్టుకో అని చెప్పి ఇంకా సంజు అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే మౌనిక ఇంకా ఏడుస్తూ కూర్చుంటుంది. ఇంకా రవి, బాలు, మనోజ్ ముగ్గురు మేడపై నుంచి మాట్లాడుకుంటారు. నేను రమ్మన్నప్పుడు శృతి ఎందుకో రాలేదు, కానీ తర్వాత ఎందుకో మనసు మార్చుకుని నాకు ఫోన్ చేసి రమ్మని పిలిచింది. అరే ఏది జరిగితే ఏంటి, అంతా మన మంచికి జరిగింది, శృతి ఇంటికి వచ్చింది చాలు కదా నీకు అని చెప్పి బాలు అంటాడు. ఆ మాటకొస్తే అందరూ ఒకటేరా. ఇంతకుముందు రోహిణి నాకు చాలా సపోర్టివ్గా ఉండి నాకు సాయం చేస్తూ ఉండేది, కానీ ఇప్పుడు అసలు నన్ను మాట్లాడుతుంటేనే విసుక్కుంటుంది అని చెప్పి మనోజ్ అంటుంటే, ఉద్యోగం లేని భర్తని ఎవరైనా విసుక్కుంటారా? ఇల్లు వాకిలి వదిలేసి వెళ్ళి గుడుగు ముందు అడుక్కు తింటుంటే ఏ భార్య ఊరుకుంటుందా? ఏంటనే ఏంటి అడుక్కు తిన్నావు అంటున్నావు ఏంటి, ఇంత అక్కడి నుంచి అంటున్నావు, నాకు అర్థం కావట్లేదు, మొత్తం చెప్పు అని రవి అంటుంటే ఇంకా బాలు చెప్పబోతుంటే మనోజ్ అయితే నోరు మూసి పక్కకు లాగేస్తాడు బాలుని. రే ఉండ్రా అని చెప్పి ఇంకా బాలు జరిగిందని చెప్తాడు. ఛీ ఏంటన్నయ్య గుడి ముందు అడుక్కు తిన్నావా, ఇంత చదువు ఇంత చదువు చదువుకుని గుడి ముందు అడుక్కు తింటారా ఎవరైనా అని చెప్పి రవి అడుగుతాడు. అది కదరా స్వామీజీ చెప్పాడని చెప్పి అలా చేశాను అని మనోజ్ అంటుంటే, ఏంటి ఇప్పుడు నీ దగ్గర అడుక్కు తినే వాళ్ళందరూ అబ్రాడ్ వెళ్ళిపోతారు అడుక్కు తింటే, ఏంటన్నయ్య? రే ఆల్రెడీ నాకు ఇంట్లో వాళ్ళందరూ క్లాస్ తీసుకున్నారా, ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయకు నువ్వు. అసలు వదినేలా ఒప్పుకుందన్నయ్య? ఇంకా మనోజ్ చెంప మీద చేయి వేసుకుని తను కూడా గట్టిగానే ఇచ్చిందిలే అని చెప్పి మనోజ్ అంటుంటే, ఏంటి దవడ వాచిందా అని చెప్పి బాలు అడుగుతాడు. కాదు క్లాస్. అదేంటి మరి చెంప మీద చేసుకుని చెప్తున్నావు? అదేం లేదురా, దోమ దోమ కుట్టిందని అలా అంటున్నాను అంతే అని మనోజ్ అంటాడు. తనకంత సీన్ లేదురా, నేను గట్టిగా మాట్లాడితే తను వెంటనే నోరు మూసుకుంటుంది అని మనోజ్ అంటాడు. ఓహో అవునా, రే మీ డబ్బులమ్మ కూడా నీకు భయపడుతుందారా అని బాలు అడుగుతుంటే, నాకు కోపం రాదు కానీ నాకు కోపం వస్తే మాత్రం వస్తే తను సైలెంట్ అయిపోతుంది అని అనగానే ఇంకా శృతి దగ్గర నుంచి రవికి ఫోన్ వస్తుంది. ఏ శృతి, ఏ రవి ఎక్కడున్నావని చెప్పి శృతి అడుగుతుంటే టెర్రస్ మీద ఉన్నాను శృతి అని చెప్పి రవి అంటాడు. నీకు పని పాట ఏం లేదా, మీ అన్నయ్యకైతే ఉద్యోగం లేదు కాబట్టి ఏదో చేసుకుంటాడు, నువ్వు మార్నింగ్ లేచి డ్యూటీకి వెళ్ళాలి కదా, రా కిందకి నువ్వు అని చెప్పేసి శృతి అయితే ఫోన్ కట్ చేస్తుంది. సరే అన్నయ్య నేను వెళ్తాను, శృతి ఫోన్ చేసింది అని చెప్పి రవి అయితే వెళ్ళిపోతాడు. రే చూసావారా మనోజ్ పెళ్ళం ఫోన్ చేయగానే ఎలా పరిగెట్టాడు, వేస్ట్ ఫెలో, పిలవగానే వణుకుతూ పరిగెత్తాలా ఏంటి అని మనోజ్ అనగానే మనోజ్ కూడా ఫోన్ వస్తుంది. ఏ మనోజ్ ఎక్కడున్నావని చెప్పి రోహిణి అడగగానే నేను టెర్రస్ మీద ఉన్నాను రోహిణి అని చెప్పి మనోజ్ అంటాడు. టెర్రస్ మీద ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతుంటే బాలుగారితో మాట్లాడుతున్నాను. ఆ బాలుతో ఏంటి మాటలు నీకు, నోరు మూసుకుని కిందకి రా, రూమ్లో నాకు చాలా బోర్ కొడుతుంది. వస్తున్నా వస్తున్నా అని ఫోన్ కట్ చేసి ఇంకా మనోజ్ బాలుకి చెప్పకుండానే పారిపోతాడు కిందకి. ఏంటో రవిగడి కనీసం చెప్పన్నా వెళ్ళాడు, వీడు చెప్పకుండానే పారిపోయాడు. అవును వీళ్ళిద్దరికి ఫోన్ చేశారు, మరి నా భార్య ఏంటి నాకు ఫోన్ చేయకుండా కూర్చుంది, ఉండు తనకి నేనే ఫోన్ చేస్తాను అని మీనాకైతే ఫోన్ చేస్తాడు బాలు. ఏమీనా నాకెందుకు ఫోన్ చేయలేదు నువ్వు అని బాలు అడుగుతుంటే, మీ అన్నదమ్ములు ముగ్గురు మాట్లాడుకుంటున్నారు కదా, మధ్యలో డిస్టర్బ్ చేయడం ఎందుకని చేయలేదండి అని మీనా అంటుంది. వాళ్ళిద్దరు ఎప్పుడో వెళ్ళిపోయారు, వాళ్ళ పిల్లలు ఫోన్ చేస్తే వాళ్ళకి భయపడి పారిపోయి వెళ్ళిపోయారు అని చెప్పి బాలు అంటాడు. నీకు అసలు జ్ఞానం లేదా మీనా, లేట్ అయింది వచ్చి పడుకోండి అని చెప్పేసి ఫోన్ చేయాలి కదా నువ్వు, లేట్ అయితే పిలవాలన్న జ్ఞానం లేదా మీనా నీకు, అసలు మీకేం కావాలి?
అసలు అంటే నీకు నా మీద పట్టింపే లేదా? అదేంటండి అలా మాట్లాడతారు, ఎప్పుడు మీరే వచ్చి పడుకుంటారు కదా, ఎప్పుడు ఫోన్ చేయను కదా, అందుకని చేయలేదు అని మీనా అంటుంది. నీకు బాగా అలసిపోయాను మీనా నేను. వీళ్ళ భార్యలు ఫోన్ చేయగానే వీళ్ళు రన్నింగ్ రేస్లో పరిగెత్తినట్టు పరిగెత్తారు. నేనేమో పైన బ్రహ్మచారిలాగా పెళ్ళాం లేని వాళ్ళలాగా నిలబడ్డాను. నాకు అవన్నీ తెలీదు. ఇప్పుడు నేను ఫోన్ పెట్టేస్తున్నాను, మళ్ళీ నాకు ఫోన్ చేసి కిందకి రమ్మని పిలవాలి. బాలు అలా చెప్పి ఇంక ఫోన్ కట్ చేస్తే అప్పుడే ఇంక మళ్ళీ మీనా ఫోన్ చేసి ఏమండి ఏం చేస్తున్నారు అని చెప్పి మీనా అడుగుతుంది. చెప్పు మీనా అని చెప్పి మెల్లగా మాట్లాడుతుంది బాలు. అదేంటండి అలా మాట్లాడుతున్నారు? ఏం లేదు, వాళ్ళు కూడా ఫోన్ వచ్చినప్పుడు ఇలాగే మాట్లాడారు, అందుకని నేను అలాగే మాట్లాడుతున్నాను అని బాలు అంటాడు. ఏమండి లేట్ అయింది, వచ్చి కిందకొచ్చి పడుకోండి, కాసేపు ఆగొస్తాలే అని బాలు అంటే ఆ సరే అండి అని చెప్పి మీనా కట్ చేయబోతుంటే ఏ ఏంటి కాసేపు ఆగుతానంటే వెంటనే రమ్మని చెప్పడం మానేసి కట్ చేస్తావా ఫోను, వెంటనే రమ్మని ఆర్డర్ వెయ్యాలి అని చెప్పి బాలు అంటుంటే మీరు వాళ్ళ మారకండి, మీరు మీలా ఉండండి, నాకు అదే ఇష్టం అని చెప్పి మీనా అంటుంది. సరే నేను కిందకు వస్తున్నాను అని బాలు అంటాడు. ఇంకా మీనా ఫోన్ కట్ చేసేసి పూలమాలలు కడుతూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి వచ్చి అలా చూస్తుంది, ఏంటిది ఇలా మురిసిపోతుంది అని మనసులో అనుకుంటుంది ప్రభావతి. అప్పుడే శృతి కూడా కిందకు వచ్చి ఏంటి మీనా ఏంటి అలా మురిసిపోతున్నావు, ఏమైంది ఏంటి అని చెప్పి అడుగుతుంది శృతి మీనాని. ఏం లేదు, నీకేం కావాలి అంటే నాకు నాకు పువ్వులు కావాలి అని చెప్పి వచ్చి ఇంకా ఒక మూర పువ్వులు తీసుకుని చేతికి కట్టుకుని వాసన చూసి పైకైతే వెళ్ళిపోతుంది శృతి. ఏంటిరా బాబు ఇలా ఉంది అని చెప్పేసి ఇంకా ప్రభావతి అయితే అనుకుంటుంది మనసులో, ఏంటి అసలే రవిగాడు మెతక, ఈ పిల్ల ఎంత ఫాస్ట్గా ఉండేలాగా ఎలా పడుతున్నాడో ఎలా వేగుతున్నాడో ఏంటో పాపం రవిగాడు అని చెప్పి ప్రభావతి మనసులో అనుకుంటుంది. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.